Hi hello everybody, welcome back to our channel. చూడండి, మన దగ్గర చాలా పొడవు ఉంది కదా, ఇటుకల పొడవు అండి ఇది. ఇటుకలు ఇల్లు కట్టడానికి ఇటుకలు తెచ్చుకుంటాం కదా, ఆ ఇటుకలన్నీ తీసేయగా ఆ కింద ఉండిపోయిన పౌడర్ అనమాట. చిన్న చిన్న ఇటుక ముక్కలు, ఈ ఇటుక ముక్కలన్నిటినీ నేనైతే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ముక్కలు పక్కన పెట్టేస్తాను. చాలా గత్తర ఉంది ఇందులో. ప్లాస్టిక్ కాగితాలు, చెక్క ముక్కలు, అలాగే చిన్న చిన్న మేకులు ఉన్నాయి. ఇటుక ముక్కలు అయితే పక్కకు పెట్టానండి నేను. ఇటుక ముక్కల్ని కూడా పౌడర్ చేసుకుంటే మనకి ఇంకొకసారికి అయితే ఉపయోగపడుతుంది. ఇందులో అయితే మనం చెక్క ముక్కలు ఉన్నాయి, ఏ చెక్క ముక్కలు ఉన్నాయి, చెక్క ముక్కలు తీసేద్దాము. దీన్ని చల్లించుకుంటే కనుక చూడండి ఎంత పౌడర్ కింద వస్తుంది కదా, మెత్తగా, చాలా మెత్తగా పౌడర్ కింద వస్తుంది. కానీ ఇదంతా జల్లేసరికి నా పని అయిపోతుంది. కానీ కొంచెం పెద్ద పెద్దగా ఉన్న ఇటుక ముక్కలు అయితే మనం తీసేసుకుందాము. అలాగే చిన్న చిన్న వాటిని అయితే పక్కన వాటర్ వేస్తే కనుక అవి కరిగిపోతాయి మనకి. మొక్కల్లో వేసేసి వాటర్ వేస్తే అవి కరిగిపోతాయి కదా, ప్రాబ్లం లేదు. చూడండి, ఈ చిన్న చిన్న ముక్కలు అయితే తీసేసాను. అలాగే ఇంకా ఇందులో సిమెంట్తో ఉన్నటువంటి రాళ్ళు ఉన్నాయండి. ఈ సిమెంట్ రాళ్ళు అయితే మనకి మొక్కలకు ఉపయోగపడవు కదా, మొక్కలకైతే మనం ఉపయోగపడవు కాబట్టి పక్కకు తీసేద్దాం. కొంచెం సిమెంట్ ఎర్రమట్టి అయితే నేను సేవ్ చేశాను. ఒక రెండు గంటలు అయితే కష్టపడి ఇదంతా చేయగలిగాను నేను. ఇప్పుడు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా రెండు గంటల నుంచి దీని పని మీదే ఉన్నానన్నమాట. పన్నెండు గంటలకి మొదలు పెడితే రెండున్నర మూడు మూడు అయిపోయిందండి ఇది అయ్యేసరికి. ఎంత చాలా అంటే చాలా కష్టపడవలసి వచ్చింది. ఎందుకంటే మనకున్న ఇష్టంతో ఎంత కష్టమైన పనైనా ఇష్టంగానే ఉంటుంది కదండి. అంత కష్టమే, చాలా కష్టపడి చేశాను. కానీ నాకు నాకున్న మొక్కల పిచ్చికి, ఆ మొక్కలు పెంచాలనే ఇష్టానికి ఇంత కష్టపడి చేసినందుకు నాకు అస్సలు కష్టమైతే అని అనిపించలేదు. చాలా ఇష్టంగా చేసుకున్నాను నేను ఈ పనిని. రెండు పెద్ద బకెట్తో ఒక బకెట్ అయ్యింది, అలాగే చిన్న బకెట్తో ఒక బకెట్ అయ్యింది. దీని నిండా ఇంకా ఇటుకలు ఉన్నాయండి. ఈ ఇటుకలను అయితే మనం గట్టిగా చితక్కొట్టినట్టయితే పౌడర్ కింద అయిపోద్ది. నెక్స్ట్ టైంకి అయితే మనకు అవి ఉపయోగపడతాయి. నెక్స్ట్ టైంకి అయితే అవి ఉపయోగపడతాయండి. ఈ ప్రస్తుతానికి ఈ రెండింటిని కూడా చిన్న బకెట్ అయితే పైకి పట్టుకెళ్ళిపోదాము, పెద్ద బకెట్ పక్కన పెడదాము. అలాగే సెపరేట్ మట్టి తీసుకొచ్చి పెద్ద బకెట్లోదైతే మట్టిలో కలుపుకుందాము, చిన్న బకెట్లోదైతే మనం పైకి మట్టికి తీసుకెళ్దాము. తీసుకొచ్చాం కదా. ఇప్పుడైతే గ్రో బ్యాగులు చూడండి, చిన్న చిన్న కొంచెం కొంచెం మట్టి మాత్రమే ఉంది గ్రో బ్యాగుల్లో. ఆ గ్రో బ్యాగుల్లో మట్టి కొద్దిగానే ఉంది, పడిపోనా ఉండనా అంటూ ఉంది. అందుకని చెప్పేసి నేను మట్టిలో కలపకుండా పైనే వేసేస్తున్నాను అనమాట దీన్ని.
వీటిపైనే వేసేస్తే కొంచెం బరువుకి నిలబడుతుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. లాస్ట్ టైం వీడియోలో ఒక ఆంటీ అయితే మెసేజ్ చేశారు నాకు, అందులో కొంచెం మట్టి వేయమ్మా అని చెప్పి. నాకైతే అప్పుడు మట్టి లేదండి, అందుకని చెప్పి నేను వేయలేకపోయాను. ఇప్పుడైతే కంకర ఉంది కదా, ఈ కంకర కాదు ఎర్రమట్టి ఉంది కదా, ఈ ఎర్రమట్టిలో అయితే వేసేసాను నేను ఇప్పుడు. చూడండి చాలా మంచి కలర్ఫుల్ ఉన్నాయి కదా, ఐస్ క్రీమ్ డబ్బాలు, అలాగే పెరుగు డబ్బాలు, మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు బిర్యానీ డబ్బాలు వస్తాయి కదా, ఆ డబ్బాల్లో అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే వేసాను నేను. ఈ ఫ్లవర్ ప్లాంట్స్లో ఇంకా ఒక వన్ ఇంచెస్ అయితే ప్లేస్ వదిలేసాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు, కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ అది రెడీ చేసినప్పుడు, వర్మి కంపోస్ట్లు ఇలాంటివి అది ఇస్తూ ఉంటాం కదా, ఇలాంటివన్నీ ఇచ్చినప్పుడు మనకు ప్లేస్ కావాలి కాబట్టి వన్ ఇంచ్ అయితే కొంచెం ప్లేస్ వదిలేసాను నేను. చాలా అంటే చాలా బాగా గ్రోత్ అవుతాయండి మొక్కలు. మీకు ఎక్కడైనా మీ ఇంటి దగ్గర కానీ లేకపోతే మీ ఇంట్లోనే కానీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు ఏదన్నా చిన్న పిట్టగోడ లాంటివి ఏదన్నా కడుతున్నప్పుడు ఇటుకలు కంపల్సరీ వస్తాయి మనకి. అలాంటప్పుడు మనం ప్రత్యేకించి తీయాల్సిన అవసరమే లేదు. ఆ ఇటుకలు పక్కన పేరిస్తే అవన్నీ తీసి కట్టేసిన తర్వాత కింద చాలా మట్టి ఉండిపోతుంది అనమాట. వాటిని అయితే పోగేసుకుని మీరు అస్సలు వేస్ట్ అయితే చేయకండి. నాలా గార్డెన్ పిచ్చి ఉన్న వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు చాలా ఉంటారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.